హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈ నేను శిఖరం నుంచి శ్రీశైలం వెళ్తున్న రూట్లో ఒక చిన్న ఇది గమనించాను అనమాట. ఒక వాల్ ఉందన్నమాట ఇక్కడ. ఆ వాల్ మీద ఇవి ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. మీకు కన్నా తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారా? ఇదిగో ఇక్కడ అంతా చూసారా, ఇంకా చాలా దూరం ఎంతవరకు ఉందో అంతవరకు మొత్తం అంతా పెట్టేసే ఉన్నారన్నమాట రాళ్ళు. ఎందుకు పెట్టారో తెలియదు, ఇలా అనమాట. ఇంకా ఈ రూట్ అంతా అదే రోడ్డు పక్కనే అనమాట అది. మేబీ అనుకుంటా ఏవో కోరికలు తీరాలని చెప్పేసి దానికోసం ఇలా పెడితే మంచిదేమో అని కానీ పెట్టినట్టుంది. ఒకరు పెట్టారనుకో అందరూ పెడుతూ ఉంటారు అనమాట ఇట్లా అనుకుంటున్నా, నాకు కూడా తెలీదు. ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రోడ్డు అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉందన్నమాట. కొత్తగా వేసారనుకుంటా రోడ్డు. వావ్, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. నైస్. ఇప్పుడు గమనించాను అనమాట. ఇది తెలిసి ఉంటుంది అందరికీ, ఇది చింత చెట్టు అనమాట. పూలు చూసారా ఎంత బాగా పూసిందో. చూద్దాం చూద్దాం. వస్తూ ఉన్నాం అనమాట. ఇది కూడా నాకు ఒక చాలా బాగా అనిపించింది, బ్యూటిఫుల్గా అనిపించింది. ఇది ఎల్లో అంటే నాకు బాగా ఇష్టం అనమాట. ఎల్లో కనిపించేసరికి ఆగేసాను అనమాట నేను మధ్యలో. మీకోసం మీరు కూడా చూడాలని చెప్పేసి ఈ వీడియో ఇలా చూపిస్తాను అనమాట. చాలా బాగుంది, చూసారా? వావ్, చేసాను అనమాట నేను. ఇంకా సూపర్గా ఉంది కదా. ఎల్లో ఎల్లో దట్టి పిల్ల ఉంటారు కానీ ఎల్లో సూపర్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇది చెట్టు అంతా అదే ఫ్లవర్స్ ఫ్లవర్స్ చూస్తున్నారుగా. Thank you for watching.